Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు నజరేయుడైన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. ఈరోజు నీ వాక్కును వినుటకు మేమందరము ఈ యొక్క వీడియోని ఓపెన్ చేస్తుండగా నాతో మాతో మా అందరితో బహుసూటిగా స్పష్టముగా మాట్లాడి మా జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని జరిగించి తద్వారా నీ నామాన్ని మీరే మహిమపరచుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం అంశం నిమిత్తమై యేసయ్యకు ప్రత్యేకముగా ఉండాలి అని ఆశిస్తున్నావా? ఈ రోజున ఆలోచన చేసినట్లయితే, బ్రదర్, నేను పాపములో జీవించాను, నేను పాపములో బ్రతికాను, నేను లోక సంబంధమైన అలవాటులు అన్నీ కలిగి జీవించి ఉన్నాను, తద్వారా నా జీవితము నాశనమైంది, నా కుటుంబ జీవితము నాశనమైంది, నా వ్యక్తిగత జీవితము నాశనమైంది. ఈ రోజున ఏమైపోయి ఉన్నాను అని అంటున్నట్లయితే, నా జీవితంలో ఒక అర్థము కాలేని స్థితిలో, ఒక గమ్యం లేని స్థితిలో, ఒక నిరీక్షణ లేని స్థితిలో నా జీవితము వెళ్ళిపోయింది బ్రదర్ అని ఏ సిస్టర్ అయినా ఏ బ్రదర్ అయినా ఈరోజు అంటున్నట్లయితే మీకు ఒక శుభవార్త. మీరు దేవునికి ప్రత్యేకముగా ఉండుటకు మీ జీవితంలో తీర్మానం తీసుకుంటున్నట్లయితే వినండి. ఈ రోజున నీవు ఏ అనే పాపంలో ఉన్నా, బి అనే పాపంలో ఉన్నా, సి అనే పాపంలో ఉన్నా సరే, ఆ పాపములో నుండి నా అంతటి నేను రాలేను, తల్లిదండ్రులు నన్ను బయటకు నడిపించలేరు, ఫ్రెండ్స్ నన్ను బయటకు నడిపించలేరు, బంధువులు నన్ను బయటకు నడిపించలేరు. ప్రాముఖ్యముగా ఈ లోకంలో ఏమేమైతే చేయాలో అవన్నీ చేశాను, కానీ నా వలన కావట్లేదు. కానీ నేను బయటపడాలి, నేను పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి, నేను మంచి వ్యక్తిగా ఎదుటి వ్యక్తులకి కనబడాలి, అట్టి రీతిగా ఉండాలి అని చెప్పి ఈ రోజున వాక్యం వింటున్న మీ జీవితంలో ఆశిస్తున్నట్లయితే ఈ రోజునే దేవుడు మీ జీవితాలని దర్శించబోతున్నాడు అనే విషయాన్ని గ్రహించండి. ఇది ఒక పాపములో నుంచి బయటికి రావటానికి కొరకేనా అంటున్నట్లయితే కాదు, దేవునికి ప్రత్యేకముగా ఉండాలి అని ఆశపడుతున్నావు. నువ్వు క్రైస్తవుడు అయినా, నువ్వు క్రైస్తవుడు కాకపోయినా, నువ్వు దేవుని నమ్ముకున్న వ్యక్తివైనా, నువ్వు దేవుని నమ్ముకోని వ్యక్తివైనా సరే, నువ్వు ఎవరివైనా సరే, నీవు దేవునికి ప్రత్యేకముగా ఉండాలి అని అనుకుంటున్న వ్యక్తివైతే ఈ రోజున నీవు తప్పకుండా చేయవలసినవి మూడు ఉన్నాయి. ఆ మూడు చేసినట్లయితే నీ జీవితము బహు సంతోషకరముగా ఉంటుంది, తద్వారా దేవుని నామం మహిమ పొందుతుంది అనే విషయాన్ని ఈ సమయమునందున గ్రహించండి. ఏంటి ఆ మూడు? క్లుప్తముగా మనము ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చూస్తున్నట్లయితే సంఖ్యాకాండము ఆరో అధ్యాయము మొదటి వచనము రెండో వచనము క్లుప్తముగా ధ్యానించుకుందాం. మరియు యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లా అనుము, పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నాజీరగుటకు ఎవరైనను మ్రొక్కుకొనిన తన్ను తాను ప్రత్యేకించుకుని ఎడల వాడు ద్రాక్ష రసమును మద్యములను మానవలెను. బైబిల్ ఫుట్ నోట్లో మనం చూస్తున్నట్లయితే ప్రత్యేకముగా నుండుటకు అని. ఈ ప్రత్యేకముగా ఉండటము అని అంటున్నట్లయితే దీంట్లో మనము మూడింటిని చేయాలి. ఆ కాలములో మోషేతో దేవుడు సెలవిచ్చి ఉన్నాడు, ఎవరైనా నాజీరగుటకు అంటే ఆ ధర్మశాస్త్ర గ్రంథము ప్రకారం చేయవలసిన మూడు: ద్రాక్షారసము మద్యములను మానివేయాలి. రెండోది జుట్టును కత్తిరించుకోకూడదు, వాటిని ఎదగనివ్వాలి. అంటే ఏ మంగళవాడు కూడా మీ యొక్క ఎంట్రుకల మీద కత్తిరి పెట్టకూడదు అని చెప్పి. మూడోది ఏంటి అని అంటున్నట్లయితే ఎవరైనా వ్యక్తి, అది స్త్రీయే కానీ పురుషుడే కానీ చనిపోయినట్లయితే ఆ శవాన్ని మీరు ముట్టకూడదు. అంత ప్రత్యేకింపబడిన వ్యక్తిగా, పరిశుద్ధమైన వ్యక్తిగా నీవు ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. మరి ఈ రోజున ఈ ధర్మశాస్త్ర ప్రకారం అనగా దేవుడు ఆ ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి దేవుడు మనకి నూతనమైన కొత్త నిబంధన ధర్మశాస్త్రమును దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. అయితే ఇప్పుడు మనము చేయవలసినది ఫస్ట్ది మానవలను అని అంటున్నారు. అక్కడ మద్యములు మానవలను అని అంది. ఇక్కడ మానవలసిన ఏంటి అని అంటున్నట్లయితే క్రీస్తుకు నీకు, నీవు క్రీస్తు దగ్గరికి వెళ్లకుండా, క్రీస్తుతో సహవాసము చేయకుండా, క్రీస్తు సంఘానికి వెళ్లకుండా, ప్రార్థన చేయటానికి, ఉపవాసం ఉండటానికి, బైబిల్ చదవటానికి, దేవుని ప్రేమను చూపించడానికి, పరిశుద్ధమైన జీవితాన్ని చూపించడానికి, ఇతరులకి క్రీస్తు వలె రోల్ మోడల్ని నీవు జీవించడానికి నీ జీవితంలో ఏదైతే అడ్డుపడుతుందో అది పోర్నోగ్రఫియా, అది మత్తు పానీయాల, మత్తు పదార్థాల, ఈ లోకములో ఎటువంటివైతే అది డబ్బా, మరి ఎటువంటిదైన పాపమైనా సరే నీకు అడ్డుపడుతుందా, లేకపోతే నీకు వీక్నెస్గా ఉందా, నీవు దానిని మానవల మానాలి. ఎప్పుడైతే నీవు దానిని మాంతావో నీ జీవితంలో నీవు మొదటి మెట్టు ప్రత్యేకింపబడిన వ్యక్తులలోనికి నీవు వెళ్తావు అనే విషయాన్ని గ్రహించాలి. కాబట్టి మొదటిగా మీరు గ్రహించాల్సింది, నువ్వు ఈరోజు ఏదైతే చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు కలిగి జీవిస్తున్నావో అవన్నీ నీవు మానేయాలి. రెండవదిగా మనము చూసినట్లయితే అక్కడ మనం చూస్తున్నట్లయితే జుట్టు కత్తిరించుకోకూడదు, ఎదగనివ్వాలని. మరి ఇక్కడ ఎదుగుదల విషయంలో వచ్చేసేటప్పటికి ఏమి ఎదగనివ్వాలి అని అంటున్నట్లయితే క్రీస్తులో మన యొక్క ఆత్మను మనము ఎదగనివ్వాలి. శరీరము ఎదుగుతుంది అని అంటున్నట్లయితే ఆహారము తింటున్నాం. మరి లోపల ఉన్న ఆత్మ, దేవుని ఆత్మ, మన హృదయము దేవుని యొక్క ఆలయం. ఆ ఆత్మ ఎదగాలి అని అంటున్నట్లయితే వాక్యాన్ని మనము తినాలి. వాక్యము తినటం అంటే వినాలి, చూడాలి, చదవాలి, ధ్యానించాలి. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో కనబడుతుంది, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రమును దానిని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పి స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుతూ ఉండాలి అని చెప్పి స్పష్టముగా ఈ సమయంలో ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. కాబట్టి మనము చేయవలసినది ఎదగనివ్వాలి. మనం క్రీస్తులో మన ఆత్మను ఎదిగే రీతిగా ఉండాలి. ఈ ఎదగట ఎదగనివ్వకుండా సాతానుగాడు అమ్మాయిలని, అబ్బాయిలని, అనేకమైన విషయాలని, రకరకాల అన్నిటినీ తీసుకొని వస్తాడు. అప్పుడు వాటి మీద దృష్టి ఉంచి వెళ్ళిపోకుండా దీని మీద మనం ఆధారపడినట్లయితే ఆత్మలో ఎదుగుదల మనకి కనబడుతుంది. తద్వారా ప్రత్యేకింపబడిన వ్యక్తిగా నీవు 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 మనందరము ఉండగలుగుతాము అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. మూడవదిగా మనం చూస్తున్నట్లయితే అక్కడ ఏ స్త్రీ అయినా పురుషుడైనా చనిపోయినట్లయితే శవమును ముట్టకూడదు అని ఉంది. మరి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మనము ముట్టకూడదు. ఏం ముట్టకూడదు అని అంటున్నట్లయితే దేవునికి ఇష్టానుసారముగా లేకుండా ఉంటావు అవేమీ మనము ముట్టకూడదు. అది సిగరెట్ల, మత్తు పానీయాల, మత్తు పదార్థాల, వ్యభిచారముతో ఉన్న ఆ స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ ఇటువంటివి ఏమీ ముట్టకూడదు. అలాగే పాపిష్టి సొమ్మును మనము ముట్టకూడదు. దేవునికి అయిష్టానమైనవి ఏమీ ముట్టకూడదు. అంటే దొంగతనం చేస్తున్నావు, నువ్వు చేత్తో ఏం చేస్తున్నావు, దాన్ని ముడుతున్నావు, చేయకూడదు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అలాగే నువ్వు ఇతరులని కొడుతున్నావు, కొట్టడం అంటే నీవు కోపాన్ని చూపిస్తున్నావు, మరి నువ్వేం చే అక్కడ ఏం చేస్తున్నావు, ముడుతున్నావు, కాబట్టి అది నీవు చేయకూడదు. హత్య చేస్తున్నావు, అటువంటి ఎటువంటి చేస్తావు, చేత్తో చేస్తావు, కాబట్టి నీవు చేయకూడదు. పాపము ఎటువంటిగా చేస్తావు, చేత్తో చేస్తావు, అంటే నీవు అక్కడ ముడుతున్నావు, కాబట్టి నీవు చేయకూడదు. ఇటువంటివి ఏమి నీవు ముట్టకూడదు. అలాగే విగ్రహార్పితమైన యొక్క ఉంటాయి, అవన్నీ పెడుతూ ఉంటారు. అది తినండి, లేకపోతే ఇది తినండి, అది తినండి, అందరూ ఒకటే కదా, కోస్తే రక్తం ఒకటే వచ్చింది కదా బయటికి అని చెప్పి ఇటువంటివన్నీ చెప్తారు. అటువంటివి కూడా మనం మన చేతులతో ముట్టకూడదు, అంటే దానికి దూరంగా ఉండాలి. ప్రాముఖ్యంగా దేవుడు చెప్పే మాటలు ఏంటంటే ఆయనకి అయిష్టకరమైనవి ఏవైతే ఉన్నావో వాటి జోలికి మనము వెళ్ళకూడదు. ఈ పాపము దేవుడు చేయొద్దన్నాడు, మనం అంతే ఇంక చేయకూడదు, దాని వైపు కూడా చూడకు. మనం చూసామో మన చూపులు దాని మీద పడితే అంటే అక్కడ ముట్టినట్టే, మనము దానిని తాకినట్టుగానే. దేవుడు చెప్పాడు ఆదాముకు అవ్వకు ఇద్దరికి చెప్పి ఉన్నాడు, అన్ని పళ్ళు తినండి, ఆ పండు మాత్రం తినమాకండి అని. అంటే ముట్టమాకండి, తినమాకండి అని చెప్పి దేవుడు చెప్పి ఉన్నాడు. కానీ వెళ్ళారు, ముట్టుకున్నారు. ముట్టుకుంటాం వల్ల ఏమొచ్చింది, చూడటానికి చాలా అందంగా కనపడింది. అందంగా ఉన్న దాన్ని తినటం అనేది జరిగింది. పాపము వారి జీవితంలో ప్రవేశించేసింది. కాబట్టి ఈ రోజున మనము ముట్టకుండా ఉండాలి అనే విషయాన్ని గ్రహించండి. మొట్టమొదటిది మానాలి. ఎప్పుడైతే మాంతమో ప్రత్యేకింపబడిన వ్యక్తిగా ఉంటాం. రెండవదిగా ఎదగనివ్వాలి. ఎప్పుడైతే మనము ఆత్మలో ఎదుగుదల ఉంటుందో ప్రత్యేకింపబడిన వ్యక్తిగా మనము ఉంటాం. మూడవదిగా ముట్టకూడదు. ఎప్పుడైతే మనము దేవునికి అయిష్టానుసారమైనవి ఏమి ముట్టుకుంటుంటో ప్రత్యేకింపబడిన వ్యక్తిగా మనము ఉంటాం. ఈ రోజున నీ జీవితంలో నేను ప్రత్యేకింపబడిన వ్యక్తిగా ఉండాలి, అందరిలో నేను ఒకరిని కాదు, నేనంటూ ఒకరిగా ఉండాలి అన్నట్టు. అది ఏ రంగంలో అయినా సరే, అది ఆత్మీయతలైనా, శారీరకమైన, ఈ లోక సంబంధమైనవి ఏవైనా సరే, లేకపోతే దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు ఏదైనా సరే, నీవు ఒక ప్రత్యేకింపబడి ఒక యునిక్ వ్యక్తిగా నీవు ఉండాలి అని అంటున్నట్లయితే, దేవుడికి నీవు మొక్కుకున్నట్లయితే నీవు ఈ మూడిటిని తూచా తప్పకుండా చేయాలి. దేవుడు మీ జీవితాలని అబ్రహాము కన్నా, ఇస్సాకు కన్నా, యాకోబు కన్నా నూరంతలుగా దేవుడు మీ జీవితాలను దీవిస్తాడు అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. బహుసూటిగా స్పష్టముగా నాతో మాతో సంఖ్యాకాండము ఆరో అధ్యాయము మొదటి వచనం నుంచి ఆరు వచనాల ద్వారా మాట్లాడిన విధానం బట్టి వందనాలు నాయన. మా జీవితంలో మానవలసినవి మానులాగున, ఎదగనివ్వాల్సినవి ఎదుగునివ్వలాగున, తండ్రి ముట్టకూడనివి ముట్టకుండా నీకు ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించలాగున ప్రతి ఒక్కరికి నీ కృపను దయచేయండి. ఎవరెవరైతే వారి జీవితంలో నేను ప్రత్యేకముగా ఉండాలి యెహోవా కొరకు అని ఆశపడుతున్నారో వారందరూ ఈ మూడిటిని చేయులాగున, ఈ ప్రత్యేకము గురించి తెలియని వారు కూడా ప్రత్యేకముగా ఉండులాగున, ఈ ప్రత్యేకము గురించి ఏముంటాములే అని అనుకున్న వారు దేవా వారి జీవితాలని మీరే దర్శించి ప్రత్యేకముగా నీ కొరకు ఉండులాగున వారందరికీ నీ కృపాభాగ్యమును దయచేయమని, ఉంటూ జీవిస్తూ మానుకుంటున్నవన్నీ ప్రతి ఒక్కరిని మీరే నూరంతలుగా దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. సమస్త మహిమ ఘనత ప్రభావం యేసుకే కలుగునుగాక. ఆమేన్. God bless you all.